రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన హబక్కూకు వ్రాసిన గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మన యొక్క పరిస్థితులు ఎంత ఘోరముగా ఉన్నా సరే, ఎంత వేదనకరమైనటువంటి స్థితిగతులు ప్రస్తుతము మన జీవితంలో ఉన్నా సరే, మనము దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన కార్యములు మనకు తెలియపరచబడతాయి. ప్రభువా, అసలు ఏమిటి నీ ప్రణాళిక, ఏమిటి నీ చిత్తము, అసలు ఈ సంవత్సరము నా జీవితంలో నీవు ఏమి చేయబోతున్నావు అని ఈ రీతిగా మనం ఎప్పుడైనా ప్రార్థన చేసినట్లయితే దేవుడు సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాన్ని ఏం చేస్తాడంట? నూతన పరుస్తాడు. ఆయన కార్యాలు నూతన పరిస్తే నీ కార్యాలు నూతనపరచబడతాయి. ఆయన నీ జీవితంలో నూతనమైనవి చేస్తేనే అవి జరుగుతాయి. అందుకే ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు కదా, యెహోవా నా దేవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, నూతన కార్యాలు ఏమిటో తెలియజెప్పయ్యా, అవి నాకు గ్రహించేటువంటి శక్తిని అనుగ్రహించు. మనము కూడా ఈ ప్రార్థన చేయాలి. సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉన్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు దేవునితో నడుస్తూనే ఉన్నాము. అయితే ఏ మార్పు లేకపోతే, ఏ నూతన కార్యాలు చేయకపోతే, మన జీవితంలో సంభవింపకపోతే మరి మనం ఏ స్థాయిలో ఉన్నామో ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. దేవుడు ఎల్లప్పుడూ నూతనమైన కార్యాలు చేయటానికే సిద్ధముగా ఉంటాడు. ఆ దానిని స్వీకరించటానికి మనం ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నామా లేదా అని పరీక్షించి చూసుకోవాలి. ఎందుకంటే అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్యత పుట్టుతుంది. అధికమైన ప్రేమ ప్రతిరోజు నూతనంగా క్రొత్తగా పుడుతుందంట. అందుకే ఆయన క్రొత్తదనాన్ని మనలో నింపాలి అని ఆశిస్తున్నాడు. నీవు నిన్న ఉన్నటువంటి జీవితం ఈరోజు జీవించకూడదు క్రొత్తగా. అలాగని వ్యర్థమైన జీవితం కాదు. నీతి పరిశుద్ధతలో నీవు క్రొత్త జీవితాన్ని జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. పాప జీవితాన్ని వదిలివేసి పరిశుద్ధమైన క్రొత్త జీవితాన్ని నిత్యము నీవు జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నిన్న కొంచెం పరిశుద్ధంగా ఉన్నావా? ఈరోజు ఇంకా ఎక్కువ పరిశుద్ధంగా నూతనంగా ఉండు. దేవుడు దానిని కోరుకుంటున్నాడు. అదేవిధంగా ఆయన చేసేటువంటి కార్యాలు కూడా నీ జీవితంలో నీవు గుర్తుపట్టగలగాలి. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము అని దేవునికి మొరపెడితే నీకు తెలియపరుస్తాడు. నీవు గుర్తుపట్టే జ్ఞానాన్ని నీకు అనుగ్రహిస్తాడు.
అయ్యా, ఏమిటి నీ కార్యాలు, ఏమిటి నా పట్ల నీ ప్రణాళిక అనేది గనక నీవు దేవుణ్ణి అడిగినట్లయితే, ఆయన యొద్దకు వచ్చినట్లయితే తప్పనిసరిగా ఆయన తెలియపరుస్తాడు. దానిని నీవు గుర్తుపడతావు. దాని ద్వారా నీ జీవితాన్ని నూతనపరుచుకుంటావు. నూతనమైన మార్గాలు నీకు తెరవబడతాయి. నూతనమైనటువంటి మార్గములను నీవు గుర్తుపడతావు. ఆ మార్గములలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే ఆశీర్వాదము గుర్తుపట్టాలి, అడగటమే కాదు. సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియజేయి, ఎలాగ ఆశీర్వదింపబడతానో తెలియజేయి అని అడగాలి దేవుణ్ణి. ఆశీర్వాద మార్గములో నీ మార్గము త్రిప్పుకోవాలి. నీ మార్గం ఒకవైపు, దేవుని ఆశీర్వాద మార్గం ఒకవైపు ఉంటే ఎక్కడ ఆశీర్వాదం వస్తుంది నీకు? ఎలాగ నూతనపరచబడతావు? అందుకే దేవుని వాక్యాన్ని జ్ఞానముతో తెలుసుకోవాలి. మరి ఈ సంవత్సరము జరుగుతూ ఉండగా ఈ 4 నెలల కాలంలో అద్భుతమైనటువంటి నూతనమైన కార్యాలు దేవుడు మనందరి జీవితంలో చేయునుగాక. దానిని మనము గుర్తుపట్టుదుముగాక. ప్రార్థిద్దాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక దినమును మా జీవితాల్లో సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నీకే స్తోత్రాలు. ఇదిగో ప్రతి ఉదయంన మీరు మమ్మల్ని నీ వాక్కుతో దర్శిస్తున్నందుకు స్తోత్రములయ్యా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, సంవత్సరములు జరుగుతూ ఉన్నాయి. మేము మా మనస్సును నూతనపరుచుకోవాలి. నీవు ఎల్లప్పుడూ నూతన కార్యములు చేయటానికి సిద్ధముగా ఉండేటువంటి దేవుడవు. నూతనముగా మమ్మల్ని మిక్కుటమైన ప్రేమతో ప్రేమించటానికి సిద్ధముగా ఉండే దేవుడు. అలాగే మేము కూడా ప్రతిరోజు నూతనమైనటువంటి నీతి, నూతనమైన పరిశుద్ధతలు ఎదిగేటట్లు కృప చూపించండి. నీ కార్యాలు గుర్తుపట్టే జ్ఞానాత్మను మా మీద కృమ్మరింపజేసి నీ ఆశీర్వాద మార్గంలో నడిచి నిత్య ఆశీర్వాదములతో నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఉండినట్లు కృప చూపించవలసిందిగా నజరేయుడు పరిశుద్ధుడైనటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.